ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం నుండి. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయాసంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని కృపామహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగియున్నది. మనం పాపులమే, మనలో ఇంకా తప్పులున్నాయి. మనలో ఇంకా ఆయనకు కుమారులుగా కుమార్తెలుగా జీవించే అంత అర్హత కానీ యోగ్యత కానీ కనబడడం లేదు. అందుకే దేవుడు మనల్ని చూడడం లేదు. మన వరుడైన యేసుక్రీస్తు మన కోసం ఏం చేశాడో అది చూసి మనల్ని పరిశుద్ధులు అంటున్నాడు. ఆయన మనల్ని చూసినప్పుడు మన పాపాలు ఆయనకి కనబడటం లేదు. దేవుడు ఎలా అయితే ఆదాముకు తమ పక్కటెముకల్లో నుండి భార్యనిచ్చాడో, కడపటి ఆదాము అయిన యేసుక్రీస్తుకు తన రక్తం ద్వారా విమోచింపబడిన వధువునిచ్చాడు. ఈ ఛాయను ఆదాము దగ్గర దేవుడు దాచాడు. ఆ ఆదాము ఈ కడపటి ఆదాముకు మాదిరిగా ఉన్నాడు. ఆ అవ్వ ఈ కడపటి వధువు సంఘానికి మాదిరిగా ఉంది. అవ్వ పాపంలో పడుతుందని దేవునికి ముందే తెలుసు. ఆమె అలా పడిపోవటం దేవుని ప్రణాళికలో భాగమే కాదంటారా? ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదవ వచనం. ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలనని తనలో తాను నిర్ణయించుకొనెను. మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పర్చెను. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. ఆయన తన చిత్తానుసారంగా సమస్త కార్యాలను జరిగిస్తున్న దేవుడు. అవ్వ ఎందుకు పండు తినడం? వాళ్ళు పాపంలో పడడం దేవుని ప్రణాళికలో భాగమే. అది రాబోతున్న క్రీస్తుకు మాదిరి లాంటిది. ఒక విషయం గమనించండి. దేవుడు ఆదాముతో ఈ పండు తింటే చస్తావు అని చెప్పే సమయానికి అవ్వ అతనితో లేదు. కేవలం ఆదాముకు మాత్రమే ఆ విషయం తెలుసు.